K R T V వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనము బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవటము, మన ప్రత్యక్ష దైవాన్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడా శుభాభివందనాలు. ఇకపోతే ముఖ్య విషయం ఏమిటంటే తిరుపతి లడ్డు, నెయ్యి, Chandrababu Naidu మరియు వైఎస్ఆర్సిపి అనే అంశాల మీదే కాకుండా మనకి హెరిటేజ్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. అలాగే మనము అన్ని విషయాల గురించి ఈ రోజు మనము కూలంకుషంగా చర్చిద్దాము. ముఖ్యంగా లడ్డూలోకి వాడే నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు, చేప నూనె మరియు వెజిటబుల్ ఆయిల్స్, ఇంకా ఏవో వ్యర్థ పదార్థాలన్నీ కలిసాయని చెప్పి Chandrababu Naidu గారు, అబ్బాయి లోకేష్ గారు, అలాగే TTD ఈఓ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఇటువంటి అపచారములు జరిగితే మనము ఎవ్వరూ కూడా ఉపేక్షించకూడదు. లడ్డూ ప్రసాదాల్లో ఇటువంటి అకృత్యాలు చేసేవారిని పూర్తిగా శిక్షించాలి, వారి టెండర్లు క్యాన్సిల్ చేయాలి, అవసరమైతే వారికి జైలు శిక్ష కూడా పడేటట్టుగా కూడా అన్ని చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటారు. అలాగే నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. ఇకపోతే లడ్డూలో చెప్పింది ఏంటంటే కొవ్వు, జంతువుల కొవ్వు కలిసిందని, ఇంకా వెజిటబుల్ ఆయిల్, ఫిష్ ఆయిల్ వగైరా వగైరా కలిసాయని చెప్పి రిపోర్ట్ వచ్చిందని చెప్పి బాబు గారు మొత్తము పుంకాల పుంకాలుగా చెబుతున్నారు. అలాగే మన యొక్క దేవుని కీర్తిని పూర్తిగా దిగజార్చే స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈయన పూర్తిగా తీసుకెళ్లిపోయారు. దీనికి మనమందరం కూడా చింతించాలి. ఎందుకు అంటే ఆయన్ని ప్రపంచం యావత్తు పూజిస్తారు. అటువంటిది ఏమన్నా చర్యలు ఉంటే లోపాయికారిగా తీసుకొని వారిని శిక్షించి పూర్తిగా బహిష్కరించాలి. కానీ ఇలాగ అంతర్జాతీయ స్థాయిలో మన కీర్తిని తీసుకెళ్ళడం అనేది ఎంత పాపమో ఆ దేవదేవుడే వీరిని శిక్షిస్తాడని అనుకుంటున్నాను. ఇకపోతే బాబు గారు ఏం చెబుతున్నారంటే, ఈఓ గారు, బాబు గారు, అబ్బాయి గారు, అదేనండి మన లోకేష్ బాబు గారు కూడా చెప్పే వాటికి ఒకదానికి ఒకదానికి పొంతన లేదు. ముఖ్యంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే జూలై నెలలో ఆ యొక్క లడ్డూ పైన ఆ నెయ్యిని తీసుకువెళ్ళి టెస్టులు జరిపాము, ఆ గుజరాత్ లో ఎక్కడో జరిపాము, అందులో రిపోర్ట్స్ వచ్చాయని చెప్తున్నారు. ఈ రోజు జూలై ఇరవై రెండు నుంచి అంటున్నారు. జూలై ఇరవై రెండు నుంచి ఈ రోజు ఎంత అండి, సెప్టెంబర్ ఇరవై ఇరవయో తారీఖు. అంటే ఎన్ని నెలలే? దాదాపుగా మూడు నెలల కాలము మీరు ఏం చేశారు అంటే మీరు వాళ్లతో ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకున్నారా, లేకపోతే మన హెరిటేజ్ కంపెనీ నెయ్యి సప్లై చేస్తాం మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పారా అనేటువంటి భావం కలుగుతుంది. ముఖ్యంగా ఇందులో అందులో జరిగి అపచారం జరిగిందో లేదో భగవంతునికి తెలుసు, కానీ నాకు అర్థమైంది ఏంటంటే జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోవచ్చు, that is secondary. కానీ హెరిటేజ్ నెయ్యిని ప్రమోట్ చేయాలని చెప్పి బాబు గారు బాబు గారు కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహం చూపుతూ హెరిటేజ్ నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేయాలనేటువంటి దురుద్దేశంతో ఇటువంటి అన్ని చేస్తున్నారేమో అనేటువంటి భావన ప్రజల్లో కలుగుతుంది. తప్పకుండా ఇప్పుడు కూడా నేను చెబుతున్నాను, అటువంటి అకృత్యాలు జరిగితే తప్పకుండా అది ఏ సంస్థ అన్నా కానీ, వైఎస్ఆర్సీపీ కానీ ఇంకొకటి బీజేపీ కానీ ఎవరిదైనా కానివ్వండి, దానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందిని పూర్తిగా శిక్షించాలి. కానీ స్వయం ప్ర స్వయప్రయోజనం కోసం కాదేది అనర్హం అని సీసీ గారు చెప్పారు, సబ్బు బిళ్ళ గిబ్బుళ్ళ అని. కానీ దేవుణ్ణి కూడా ఇలా మీరు వాడుకుంటారనుకోలేదు Chandrababu Naidu గారు. ఇంత నీచ స్థితికి దిగజారిపోతారని నేను కల్లో కూడా అనుకోలేదు. కానీ ఒక్క మాట చెప్తున్నా, ఇంట్లో వాడు తప్పు చేస్తే మనం వీధిలో పెట్టం కదా. అలాగే ఇటువంటి విషయాన్ని గోప్యంగా ఉంచి పూర్తి చర్యలు తీసుకోకుండా ఈ ప్రపంచమంతా చాటేసి మీరేదో అద్భుత కార్యాలు చేసినట్టు, అందులోంచి ఏదో పెద్ద సెన్సేషనల్ న్యూస్ బయటికి తీసినట్టుగా మన పేరు ప్రఖ్యాతులకి విఘాతం కలిగే విధంగా, అపకీర్తి వచ్చే విధంగా ఇలాగ ప్రపంచమంతా మీరు చాటడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీ అందరికీ కూడా, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా గుండె మీద చెయ్యేసుకొని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని నేను చెబుతున్నాను. మరొక విషయం, మీరు వెళతారు, తిరుమల వెళ్తారు, ఎవరిని తీసుకొని వెళ్తారు? ఫోటో షూటింగ్ తీసుకొని వెళ్తారు. అన్ని షూటింగ్లే, ఏది చూసినా నమ్మాలనిపించదు నాకైతే. కేవలం రాఘవేంద్రరావు కూడా ఉంటాడు అక్కడ, ప్రముఖ డైరెక్టర్ గారు, ఆయన కూడా తిరుమలలో డైరెక్ట్ చేస్తూ ఉంటారంటే మీ యొక్క ఏమంటారు స్వప్రయోజనము, మీ పబ్లిసిటీ, ఇవన్నీ కూడా దేవదేవుని ముందు కూడా నీ యొక్క పబ్లిసిటీ కావాలని కోరుకోవడంలో నీకు మించినటువంటి నాయకుడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడు. దేవునితో కూడా ఆడుకోగలటువంటి సామర్థ్యం కలిగినటువంటి మీరు మాత్రం ఈ అకృత్యాలు మానేసి వాటి మీద తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇకపోతే హెరిటేజ్ నెయ్యి, మాకు తెలిసిన సమాచారం ప్రకారం హెరిటేజ్ నెయ్యిని ప్రమోట్ చేయాలని మొత్తము టెండర్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసి కొత్త చట్టాలను తీసుకొచ్చి కేవలం మీరు ఏదనుకుంటే ఆ నెయ్యి, హెరిటేజ్ నెయ్యికి వేరే పేరు మార్చొచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. మీ చేతిలో ఎన్నో బినామీ కంపెనీలు ఉంటాయి, సింగపూర్లోనూ ఉన్నాయని వేలాది పుంకాలు పుంకాలుగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ హెరిటేజ్ నెయ్యిని వేరే పేరుతోటో లేకపోతే ఇంకొక విధంగానో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపాలనేటువంటి దురుద్దేశం ఉంది చూసారా. ఎంత మాత్రము ఆ దేవదేవుడు మాత్రం మిమ్మల్ని క్షమించడు. టెండర్లు క్యాన్సిల్ చేయాలని పూర్తిగా నిర్ణయించుకున్నట్టు తెలిసిందట. మీరు ఎవరికి చెప్పితే వారికి ఆ నెయ్యి సప్లై చేసే కార్యక్రమాన్ని పూర్తిగా సర్టిఫికెట్లే ఉన్నాయండి. మీరు ఈవీఎంలే మార్చేయగల సమర్థులు. మీకు సర్టిఫికెట్లు మార్చడము, మీ నెయ్యికి అటువంటి సర్టిఫికెట్ తెచ్చుకోవడం, మంచి సర్టిఫికెట్ పెద్ద ఇష్యూ ఏం కాదు మీకు. మీరు ఏదైనా చేయగలరు బాబు గారు అని ప్రజలందరూ కూడా మీ యొక్క యావత్ కుటుంబం మీద అమోఘమైనటువంటి గౌరవంతో ఉన్నారు బాబుగారు. ఈ గౌరవాన్ని ఇలాగే కొనసాగించుకోండి, ఇటువంటి పనులు మాత్రం చేయకండి. మొన్నటి వరకు బురదలో ఉన్న వారికి కనీసం పట్టెడు అన్నం పెట్టలేదు, ఒక గుక్కుడు నీళ్ళు ఇవ్వలేదు, అది పొడిచా ఇది పొడిచానని చెప్పిన మీరు సడన్ గా అంటే ప్రజల యొక్క మనసులను ఆ యొక్క బురద రాజకీయాలు వరద రాజకీయాల నుంచి అటువంటి మీ యొక్క ఫెయిల్యూర్స్ నుంచి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకోవడానికి ముఖ్యంగా ఈ తిరుపతి లడ్డుని ఈ యొక్క వేదిక మీదకి తీసుకొచ్చారని అర్థమవుతుంది. ఇదే యొక్క ముఖ్యాంశంగా మీరు ముందుకెళ్తున్నారు. కానీ ఇది తప్పు బాబు గారు, మీరు ఇలా చేయడము. మీరు చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. సూపర్ సిక్స్ అన్నారు, పాపర్ సిక్స్ అయిపోయింది. ఇప్పుడు సూపర్ టెన్ చెబుతారు, సూపర్ హండ్రెడ్ చెబుతారు. ఏ ఎంది కూడా మీరు అమలు పరచరు. ఏదో గెలన్స్ గ్యాస్ సిలిండర్లు ఇచ్చేస్తారని చెప్పారు. దీపావళి రోజున ఇంట్లో పెట్టి పేల్చేసుకోమంటున్నారు మూడు సిలిండర్లు. ఆ ఇలా ఉంది మీ పరిస్థితి. ఆ దీపావళి వరకు ఆగాలి. బస్సు అన్నారు, బస్సులంతా బస్సుల పని అయిపోయింది. ఆ వృద్ధుల కన్నారు ఏమేమో చెప్పారులేండి. తల్లికి వందనం, తల్లికి వందనం పెట్టలేదు, తల్లికి పంగనామం పెట్టారు. ఆ పిల్లలు పిల్లలు ఎంతమంది ఉంటే నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పినటువంటి మనిషి పదిహేను పైసలు కూడా వారి అకౌంట్లో వేయకుండా అప్పుడే మూడు నెలల కాలం గడిపేసినటువంటి మీ ఘన చరిత్రను ఎలా చెప్పాలి బాబు గారు? ఇకపోతే నిరుద్యోగుల అమ్ముళ్ళు ఎన్ని ఉద్యోగాలంటే నాకు గుర్తులేదు కానీ అన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు. మూడు నెలలు గడిచింది బాబు, ఎన్ని ఉద్యోగాలు మూడు నెలలలో నువ్వు ఇచ్చావు? నాకు తెలియంగా ఈ మూడు నెలల కనీసం ఒక ఇరవై వేల ఉద్యోగాలు లేకపోతే ముప్పై వేల ఉద్యోగాలన్నా ఇవ్వాలి. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? కనీసం మూడు ఉద్యోగాలు ఇచ్చావా? ఇవన్నీ మానేసేసి ప్రజల యొక్క మైండ్ని మైండ్ సెట్ మార్చడానికి ఏంటి నీ యొక్క నీ యొక్క బుద్ధిని చాటుకోవడానికి ఇలాగా నువ్వు ప్రజల మైండ్ సెట్ మార్చడానికి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటారు కదా, అలాగే ఈ పాలిటిక్స్ అంతా కూడా డైవర్ట్ చేస్తూ ప్రజల యొక్క మనోభావాలని మరో విధంగా మార్చేసి అబ్బా బాబుగారు అబ్బా బాబుగారు అనేటట్టుగా మార్చుకోవాలని నీ తపనని నాకు బాగా అర్థమైంది. కానీ నీకొక్క మాట చెప్తాను బాబుగారు, దయచేసి మీరు ఎన్నన్నా చెయ్యండి, ఎన్ని స్కాములన్నా చెయ్యండి, కానీ దేవదేవుని జోలికి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే అది అపచారం అయిపోతుంది, మీరు వృద్ధిలోకి రారు. దయచేసి ఈ ఒక్క విషయాన్ని దేవదేవుని విషయంలో మీరు కాసింత సమన్వయం పాటించండి. మన కీర్తి ప్రతిష్టలను అంతర్జాతీయంగా తీసుకెళ్లిపోయి వేదికలు ఎక్కేసి లడ్డు కల్తీ అయిపోయింది అయ్యి బాబోయ్ బాబోయ్ అని గగ్గోలు పెట్టి అంతర్జాతీయముగా ఉన్నటువంటి భక్తులందరినీ కూడా మనోభావాలు దెబ్బతీసి వారిలో దుష్ప్రచారాన్ని చేసి మీరు హెరిటేజ్ ఫుడ్ని ప్రమోట్ చేసుకోవాలంటే ప్రమోట్ చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. చక్కటి నెయ్యి ఏదైనా కానీ ఆ లడ్డూ ప్రసాదానికి సముచితమే. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. హెరిటేజ్ ఫుడ్ అర్జెంటుగా ప్రమోట్ చేసుకోండి. కావాలంటే ఐదు వేలకు కేజీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి అమ్ముకొని చక్కగా క్యాష్ చేసుకోండి. కానీ ఇలా ప్రజలతో ఆడుకొని వెంకటేశ్వరుని, ఆయన యొక్క ఆయన నమ్ముకున్న భక్తులను, ఆయన ప్రేమించే భక్తులందరినీ కూడా కించపరచటము, వారి యొక్క మనసును గాయపరచటము, ఇది అంతర్జాతీయముగా మీరు అపకీర్తిని తెచ్చిపెట్టడం తప్ప దేవదేవునికి చేసింది ఏమీ లేదు. మీ కుటుంబము యావత్తు ఇలా చేస్తే ఆయన యొక్క ఆయన యొక్క ఉగ్రతకు తప్పకుండా పాత్రలవుతారని మీకు, మీ కుటుంబానికి, మీ మంత్రివర్గానికి, మీ యొక్క ముఖ్యముగా మీ పార్టీ నేతలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేనే పార్టీకి సంబంధించిన వాడిని కాదు, ప్లీజ్ ఇది అర్థం చేసుకోండి. అందరికీ నమస్కారము, బాయ్.
అయిపోయి.